కాకినాడ ప్రగతి కాలేజ్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన సుమా సిల్క్ శారీ షోరూమ్ ను సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా షాప్ యజమాని సుమశ్రీ మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా ఆన్లైన్ లో బిజినెస్ చేస్తున్నానని, కస్టమర్ల నుండి తనకు ఎంతో ఆదర అభిమానాలు అందాయని, కస్టమర్లకి మరింత చేరువవ్వాలనే ఉద్దేశ్యంతో ఈ షోరూం ప్రారంభించామని, తమ వద్ద ఐదు వందల నుండి పదిహేను వేల రూపాయల వరకు చీరలు మరియు డ్రెస్సులు లభిస్తాయని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరారు. సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
Sir, ready sir. ఈ కెమెరా చూడండి sir. Sir ready ready sir ready ready sir.
Okay.
White జరగరా. Okay sir, ready sir. Here ready, one.
Madam, మీరు కొంచెం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుమా సిల్క్స్ సారీ స్టోర్ ఓపెనింగ్. మీరు అందరూ తప్పకుండా రావాలి అండ్ మంచి మంచి సారీస్ అన్నీ కూడా మీ సొంతం చేసుకోవాలండి. సారీ షాప్ ఎక్కడో కాదండి, మన వెంకట్ నగర్ ఏరియాలో ప్రగతి కాలేజ్ రోడ్లో యాక్సిస్ బ్యాంక్ పక్కనేనండి. మా దగ్గర అన్ని రకాల సారీస్ ఉన్నాయండి. బనారసి సారీస్, టస్సర్ సారీస్, కలంకారీ సారీస్ అండ్ బాందిని సారీస్, జార్జెట్ సారీస్ అండ్ అన్ని ఫ్యాబ్రిక్స్ మా దగ్గర ఉన్నాయండి. అలాగే కాదు, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి, లెహెంగాస్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయండి. ఆ, అందమైన అమ్మాయిలకి ఇష్టమయ్యే చీరలన్నీ ఒకే చోట ఉంటే ఎంత బాగుంటుంది చెప్పండి. సో ఈ చీరలన్నీ మీ సొంతం చేసుకోవడానికి ఆలస్యం చేయకండి, మరి వచ్చేయండి. ఇన్నాళ్ళు ఈ సిక్స్ ఇయర్స్ కూడా నన్ను మీరు ఆన్లైన్లో ఆదరించినందుకు చాలా చాలా thanks అండి. ఇప్పుడు ఆఫ్లైన్ స్టోర్ ఉన్నది, మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి పట్టుకుని చూసి మీరు కొనుక్కోవచ్చు.
బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అండ్ అలాగే కాదు, ఎంటైర్ స్టాక్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉన్నది. అండ్ మీరు ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ గ్రామ్ సిల్వర్ మీరు ఫ్రీగా పొందొచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం? ఆ, మీకోసం మేము ఎదురు చూస్తున్నాము. మీరు వచ్చి ఆశీర్వదిస్తారని మేము నమ్ముచున్నామండి.